జై శ్రీరామ్ అందరికీ నమస్కారం ఎవరికైనా ప్రతిరోజు ఈ నాలుగు విషయాలు జరుగుతూ ఉన్నా లేక పూజ చేసే సమయంలో ఇలా జరిగినా మీ ఇంట్లో దైవశక్తులు ఉన్నట్టే అని పండితులు సూచిస్తున్నారు అయితే ఈ సూచనలు అందరికీ జరగవు ఎంతో అదృష్టం పుణ్యం చేసుకుంటే తప్ప ఇలాంటి అవకాశం రాదు ఎవరైతే భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది మీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే దేవుడిని పూజించడం మాత్రం మర్చిపోకండి ఏదో ఒక రోజున మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారు అయితే మన ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఆ దేవుడు ముందుగానే కొన్ని సంకేతాలను పంపిస్తాడట ఈ శుభ సంకేతాలను గుర్తిస్తే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి కోట్ల ఆస్తులు కలిసి వస్తాయి మీరు చేసే పూజలకు దేవుడు సంతోషిస్తే ఎలాంటి సంకేతాలు తెలియజేస్తాడో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి బ్రహ్మ ముహూర్తంలో దేవతలు తిరుగుతూ ఉంటారు కాబట్టి ఉదయం ఏడు గంటల నుండి నాలుగున్నర మధ్యలో ఎవరికైనా మెలకువ వస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో మనకు తెలియకుండానే కన్నీళ్లు వస్తాయి దీపారాధన సమయంలో మీ కంటి నుండి కన్నీళ్లు వస్తే మీరు చేసే పూజలకు మంచి ఫలితం రాబోతుందని అర్థం ఇక మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోతున్నాయని అర్థం అలాగే దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఒక్కోసారి దేవుని ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది హారతి సమయంలో దేవుడు నవ్వినట్టుగా కనిపిస్తే చాలా శుభంగా భావించాలి ఎవరికైనా ఇలా కనిపిస్తే మాత్రం ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే మీరు చేసే పూజలన్నీ నేరుగా దేవుని పాదాల చెంతకు చేరుతున్నాయని అర్థం అలాగే పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి మన చెయ్యి కాలుతుంది ఇలా జరిగితే అశుభంగా భావించాలి పూజలో మీ చెయ్యి కలితే మీరు ఏదో తప్పు చేస్తున్నారని అర్థం కాబట్టి ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజించాలి అలాగే మీ ఇంట్లో అనుకోకుండా పాలు పొంగితే ధన రూపంలో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి గజ్జెల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి మీకు గజ్జల శబ్దం వినిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి రాబోతుందని సంకేతం అలాగే ఒక్కోసారి మన ఇంట్లో ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తారు ఇలా అనిపిస్తే మాత్రం మీ ఇంట్లో దేవతలు ఉన్నారని సంకేతం మీ ఇంటికి అదృష్టం పట్టబోతుందని అర్థం అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్కోసారి దీపంలో నూనె లేకపోయినా సరే దీపం అలాగే వెలుగుతూ ఉంటుంది అలా జరిగితే మాత్రం చాలా అదృష్టంగా భావించాలి మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం అలాగే పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజలకు దేవుని ఆశీర్వాదం లభించిందని అర్థం మీ పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని మీ కోరికలన్నీ నెరవేరబోతున్నాయని అర్థం అలాగే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దేవుడి పటం నుండి పువ్వులు పడితే చాలా శుభ సంకేతంగా భావించాలి దేవునికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే మీ పూజలకు దేవులు సంతోషించారని మీ ఇంటికి మంచి జరగబోతుందని శుభ సంకేతం ఈ పువ్వులను దేవతల ఆశీర్వాదంగా భావించి మీ బీరువోలో పెట్టుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు ఇంట్లో దీపారాధన చేసే సమయంలో కొంతమందికి ఆవలింతలు వస్తాయి పూజా సమయంలో ఆవలింతలు వస్తే మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం అలాగే ఒక్కోసారి ఉన్నట్టుండి దేవుని కుంకుమ చేజారి కింద పడుతుంది ఇది చాలా అశుభంగా భావించాలి పూజ సమయంలో ఇలా జరిగితే మీ భర్తకు సమస్యలు రాబోతున్నాయని అర్థం ఇలా కుంకుమ కింద పడినప్పుడు దాన్ని చీపురుతో ఉడవకూడదు ఆ కుంకుమను చేత్తో తీసేసి పారుతున్న నీటిలో కలిపితే ఎలాంటి దోషము ఉండదు అలాగే దీపారాధన సమయంలో దీపం కొండెక్కితే మీ కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం పూజలో దీపం కొండెక్కితే ఓం నమస్వా అనే మంత్రాన్ని జపించి కొత్త దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి దోషము ఉండదు అలాగే దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఉందని అర్థం అలాగే మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే ఇంటికి డబ్బు రాబోతుందనే సంకేతం బల్లులను లక్ష్మీదేవి సంకేతాలుగా భావిస్తారు కాబట్టి మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం అలాగే మీ పూజ గదిలో నల్లచీమలు కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని జీవితంలో గొప్ప స్థాయికి ఎదగబోతున్నారని అర్థం కాకి అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతిరోజు మీ ఇంటి ముందుకు కాకి వస్తే ఏదైనా ఆహారాన్ని కాకి పెట్టండి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది అలాగే మనలో చాలామందికి కళలో దేవతలు కనిపిస్తారు మీ కళలో దేవుళ్ళు కనిపిస్తే మీ ఇంటికి ఏదో మంచి జరగబోతుందని త్వరలోనే ఒక శుభవార్తను వినబోతున్నారని అర్థం అలాగే దీపారాధన చేసే సమయంలో ఒక్కోసారి దీపం నుండి శబ్దాలు వస్తాయి ఇలా అస్సలు రాకూడదట దీపం ప్రకాశవంతంగా వెలగాలంతే కానీ శబ్దం చేస్తూ దీపం వెలిగితే పూజలో తప్పులు చేస్తున్నారని అర్థం దేవుని పూజలో కొబ్బరికాయ కుళ్ళు వెంటనే దాన్ని తీసేసి మీ కాళ్ళు చేతులు కడుక్కొని శుభ్రంగా వేరే కొబ్బరికాయని కొట్టండి ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషము ఉండదు అలాగే దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటే మీ నైవేద్యాన్ని దేవుడు స్వీకరించాడని అర్థం అలాగే మీ ఇంట్లో ఒకే చోట మూడు బల్లులు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం అలాగే తులసి మొక్క దగ్గర బలిలు కనిపిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉందని లక్ష్మీదేవి స్వరూపమైన తులసి మొక్క ఎండిపోతుంటే మీ ఇంటికి కీడు జరగబోతుందనే సంకేతం ఉప్పును లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి మన చేతి నుండి ఉప్పు కింద పడితే మీ ఇంట్లో డబ్బు నష్టాలు జరగబోతున్నాయని అర్థం మీకు ఎక్కడైనా గుడ్లగూబ కనిపించినా మీకు మంచి జరగబోతుందని శుభ సంకేతం మీ ఇంట్లో అకస్మాత్తుగా ఎలుకలు కనిపిస్తే అది దురదృష్టానికి సంకేతం తరచూ మీ ఇంట్లో ఎలుకలు కనిపిస్తే భవిష్యత్తులో ఏదో చెడు జరగబోతుందని అర్థం జై శ్రీరామ్